హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మన టాపిక్ వచ్చి సీఎం చంద్రబాబు అధ్యక్షతన కొనసాగుతున్న ఏపీ మంత్రివర్గం సమావేశం. మనకి ఈరోజు క్యాబినెట్ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. క్యాబినెట్ మీటింగ్ అనేది పూర్తి కావడం జరిగింది. క్యాబినెట్ మీటింగ్లో ఏమేమి చెప్పారు, దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలియజేశాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో, మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఏపీ రాష్ట్ర మంత్రివర్గ సమావేశం కొనసాగుతుంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఏపీ రాష్ట్ర మంత్రివర్గ సమావేశం కొనసాగుతుంది. ఈ భేటీలో అమరావతి పనులు ప్రారంభించిన ప్రధాని నరేంద్ర మోడీకి క్యాబినెట్ ధన్యవాదాలు తెలుపనుంది. 47వ సిఆర్డీఏ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలకు ఆమోద ముద్ర. రాజధాని పరిధిలో వివిధ సంస్థలకు భూ కేటాయింపులపై ఆమోదం తెలపనున్న క్యాబినెట్. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ తదితర సంక్షేమ కార్యక్రమాలపై చర్చించే అవకాశం. దేశ సరిహద్దుల్లో యుద్ధ వాతావరణంపై మంత్రులతో సీఎం చర్చించే అవకాశం. తీర ప్రాంత భద్రత, రక్షణ రంగ పరిశ్రమల వద్ద జాగ్రత్తల వంటి అంశాలపై చర్చించే అవకాశం. ఆపరేషన్ సింధూర్ నిర్వహించిన త్రివిధ దళాలకు అభినందనలు తెలుపుతున్న క్యాబినెట్. ఏపీ పునర్విభజన చట్టంలో అమరావతి పేరు చేర్చేలా ప్రతిపాదనను ఆమోదించే అవకాశం. ఏపీ రాజధాని స్థానంలో అమరావతి పేరు చేర్చే అంశంపై చర్చ. రాష్ట్రంలో పర్యాటక అభివృద్ధి, మెగా ఈవెంట్స్ నిర్వహించే అంశంపై చర్చ. మున్సిపల్ శాఖ 281 పన్నులపై మాన్యుటీ విధానంలో చేపట్టే అంశంపై చర్చించే అవకాశం. కేంద్రం వద్ద పెండింగ్లో ఉన్న 3 బిల్లులను వెనక్కి తీసుకునే అంశంపై చర్చ. ఇవన్నీ క్యాబినెట్ మీటింగ్లో చర్చించడం జరిగింది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.